సో గాయ్స్ ఫైనల్గా అయితే మేమైతే ఉన్న తాటికాయలన్నీ తీసుకొచ్చేసాం అనమాట. వాన అయితే ఘోరంగా పడుతుంది గాయ్స్, ఇద్దండి చూడండి మెరుపులు, ఈ వాన అబ్బా బోరాన్ బోరాన్ గాయ్స్. ఇదండి ఈ తాటికాయలు ఈ బస్తాను మోసుకొచ్చే లోపల మాకైతే దోల తిరిపింది. అండ్ సో తాటికాయలకి అయితే వచ్చాం అనమాట మా విలేజ్.
అగా రాగకు మేము తాటికాయలు కోసుకో, అగా రాగకు మేము తాటికాయలు కోసుకో.
వీడే మా తమ్ముడు, ఇప్పుడు వీడే అయితే చెట్టు అయితే ఎక్కుతాడనమాట.
ఓ నైనా నా క్యాప్.
చెట్లు విపరీతమైన గాలి తోలుతుంది, మేఘాలు కూడా నల్ల మేఘాలు వచ్చేస్తున్నాయి. సో వాన పడుతుందని ఎంజాయ్ చేయాలా తాటికాయలు, మా లక్కో మా అదృష్టమో, వాన పడ్డం లక్ అయితే అదృష్టం దురదృష్టం రెండు అనమాట. So hey guys, welcome back to the new video. This is the Gudur Pareshan boys. Guys అందరూ అలా ఉన్నారు? ప్రెజెంట్ అయితే నేను చాలా మంచిగా ఉన్నాను, మీరు కూడా చాలా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే సమ్మర్ నడుస్తుంది అనమాట. సో సమ్మర్లో మనకేం దొరుకుతాయి? తాటికాయలు దొరుకుతాయి అనమాట.
తాటికాయలు.
సో తాటికాయలకి అయితే వచ్చాం అనమాట మా విలేజ్కి అయితే. ఇద్దండి సంజు ఉన్నారు, ఇదండి మా ఫ్రెండ్ సాయి అయితే ఉన్నాడు. సో మా తమ్ముడు అయితే కొద్దిగా ముందుకు వెళ్ళిపోయినాడు అనమాట.
హాయ్ గాయ్స్.
సో అక్కడికైతే మనం వెళ్ళి ఇప్పుడైతే తాటికాయలు కోసేద్దాం గాయ్స్, మామూలుగా ఉండదు. సో let's go, పోదాం రండి. ఆఫ్టర్ లాంగ్ టైం మా ఊరికి వచ్చాము. సో మా మా తమ్ముడు అయితే ఆల్రెడీ ఫ్రంట్ వెళ్ళిపోయి ఉన్నాడు అనమాట. చూడండి గైస్, మొత్తం చెట్లే, చెట్లలో పుట్టల్లో వెళ్ళాలన్నమాట మనం. సో అక్కడికి వెళ్ళి నాకు చూపిస్తా. అయితే చూడండి మా కష్టాలు, ఇదండి ఇలా ఇలా దూరిపోవాలన్నమాట. పదరా పదరా, అయ్యో అమ్మో ఇదండి నేను నాకు చెప్పా కదా, ఇదండి వీడే మా తమ్ముడు. ఇప్పుడు వీడే అయితే చెట్టు అయితే ఎక్కుతాడనమాట.
ఓ నైనా నా క్యాప్.
తాటికాయల కోసం వెతుకుతున్నాం గాయస్. ఇదండి ఇదంతా మొత్తం తాటి చెట్లే. సో ఇక్కడైతే తాటికాయలు అంతగా లేవు, కొద్ది ఫ్రంట్ వెళ్తే మాత్రం తాటికాయలు ఉంటాయి అనమాట. సో చెమటలు చూసారు కదా, బా తాటికాయలు మెరుస్తున్నాయి గాయస్. ఇదండి ఈ చెట్టుకి, వా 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 చూసారు కదా
ఓకే, సూపర్ సూపర్.
అట్టున్నాయి అనమాట తాటికాయలు బాగా మెరుస్తున్నాయి. సో ఇప్పుడైతే తాటి చెట్ల దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. సో వీటి పైకి ఇప్పుడు మనం చీ సారీ సారీ నేను కాదు, ఇద్దండి ఓడెక్కేది, ఇద్దండి ఇద్దండి ఓడెక్. సో మా ఫ్రెండ్స్ అయితే డిస్కషన్ చేస్తున్నారు అనమాట, అద్దండి ఈ చెట్టు ఎక్కుదామా లేకపోతే ఈ చెట్టు ఎక్కుదామా అని. చెట్లు అయితే చాలా ఉన్నాయి, కాయలు మాత్రం పిందలుగా కొద్దిగా పెద్దగా ఉన్నాయి. సో ఇప్పుడైతే కొన్ని అయితే ముదిరిపోయినాయి అనమాట. సో మీరు ఏది ఎక్కుదాం అనుకుంటే డిసైడ్ చేసుకోండి ఫస్ట్. మీరు ఎక్కే మాదిరిగా చేయబాకండి మరి, మీరు ఎక్కే మాదిరిగా చేయబాకండి మరి.
నేను నేను ఎక్కుతా.
నువ్వు ఏది ఎక్కుతా ఎక్కురా, నువ్వు ఏది ఎక్కుతా ఎక్కు, ఏది ఎక్కుతావా? సరే దీనికే అయితే. సో మా తమ్ముడైతే ఇద్దండి దీన్ని ఎక్కుతాడంట. సో ఇంకెళ్ళిపోదాం పండి, ఏదో మనం ఎక్కే మాత్రం పోజుగా కొడుతున్నాం.
ఎట్టో చేయి నాయనా. నేను మాకు ఒక నేడ ప్లేస్ ఎత్తుకునైనా అట్ట.
నీడ ప్లేసా నీడ గైస్ నిజంగా ఒక ఆఫ్టర్నూన్ ఒక త్రీ థర్టీ అరౌండ్ ఒక అట్లా అయితే టైం మాత్రం బీభత్సమైన ఎండ అసలు నిజంగా.
రే రే కోతి ఎక్కింది రే.
ఈ అమ్మ చూడండి
రే ఈ చెట్టు మీద కోత ఎక్కిందిరా.
కోతే కోతులు గీతలు అన్నీ ఉంటాయిలే బా. అమ్మా అబ్బా గాయస్ ఇక్కడ చల్లగా ప్రశాంతంగా ఉంది గాయస్.
అమ్మా
ఇక్కడ ఇదోండి మా వాళ్ళు దూర దూరం వస్తున్నారు.
నాయనా
ఎక్సర్సైజ్. అబ్బా చెట్టు చూడండి పొడుగ్గా ఉంది.
ఈ చెట్టు మీద కోత ఎక్కింది ఇప్పుడే. ఇప్పుడైతే తాటి చెట్టుకి ఒక కోత ఎక్కుంది. ఆ కోతి కట్టి ఇసిరేసామంటే అన్ని అయ్యే కొట్టేస్తాయి. ఆ కోతి కట్టి ఇసిరేసామంటే అన్ని అయ్యే కొట్టేస్తాయి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
మన మన పిల్లోడు కూడా ఎక్కబడలేదు. రక్షించండి, ఏం చేద్దాం?
కోతి ఏందిరా తాటికలు కొట్టింది రే,
కోతికి ఎక్కమంటారో నన్ను ఎక్కమంటారో చెప్పండి, నేనైనా ఎక్కేస్తా.
ఫ్లాష్ మ్యాన్ కదా నువ్వు ఎక్కేదానికి.
నువ్వు ఎక్కుతావా?
ఎక్కేయడమే. ఫ్లాష్ మ్యాన్ అటు అటు అనేసినంటే వెళ్ళిపోతా.
ఓ చూడండి చెట్టు పైన ఎక్కడో కరెక్ట్గా తెలియదు కానీ ఎక్కడో కోతి ఎక్కువ ఉంది, కరెక్ట్గా తెలియదు.
ఈ చెట్టే ఇది ఇది ఇది
ఇదేనా ఇది? సో ఈ చెట్టు అనమాట. సో సారీ సారీ ఇది కాదు, ఈ చెట్టు మీద అంటే కోతి అయితే ఉందన్నమాట.
దాని మీద రాయి రా, దిగేస్తుంది అదా రాయి. ఇది తీసుకుని ఏంటి చెప్తా.
సాయి కూడా తల మీద పడుతుంది.
రే రే వద్దురా రే రే కోతుని కొట్టకూడదురా, తప్పురా.
ఆగురా, కోతిని కొట్టం రా, కొంచెం దూరంగా పోరట.
సరే గైస్ గైస్ చూడండి గైస్ వీళ్ళు చూడండి గైస్.
తెలిసావు వెళ్ళిపోయి నుంచి.
రే కోతులాగా అరుస్తున్నారా మీరు? రే
ఆవరా బేటే ఆవో,
ఇంత పెద్ద కోతీడు. రే రే ఇసిరే వాకరా.
రే నెత్తిన పడుతుంది.
అదే సో మా తమ్ముడైతే అక్కడికి వెళ్ళాడు కోతులు తరవడానికి. మా సాయి కూడా ట్రై చేస్తున్నాడు.
నేను పోతున్నా పోతున్నా.
మేమైతే గైస్ మేమైతే మళ్ళీ కోతుల్ని కొడతాం అనుకుంటున్నారు, జస్ట్ తరవుతున్నాం, మేము కొట్టట్లేదు.
అడ్బారా అడ్బారా పైన ఆడేవాడు నువ్వు రాయిలేస్తారు వాళ్ళు.
లాయలేస్తారు
అక్క కిందకి దిక్కు, అక్క కిందకి దిక్కు, అక్క రాకకు మీరు తాటికలు కోసుకోకు, అక్క రాకకు మీరు తాటికలు కోసుకోకు, దిక్కా నాయనా.
గైస్. ఇది చూడండి గైస్, అక్క అంటే కోతిని పట్టుకునే పాపం కోతి అయితే దిగట్లేదు, దిగదు అది.
అది దిగితే కదా అదే ఆ కత్తి అయినా డిసిడెంట్ రా, పట్టుకొని కొడుతుందా.
తగలట్లా
రైడర్ నేను వస్తున్నాను రా.
రే నాయనా రే దిగిందా దిగిందా కోతి దిగిందిరా రే.
దుకేసిందిరా.
గైస్ కనిపించట్లా గైస్,
ఆ పైలట్ పదరా రే.
ఆ సాధించాం అక్క, దిగేసే టైంకు వస్తున్నా ఉండు.
వెళ్ళిపోయింది గైస్.
లేదట ఒరే అటు రాని ఉన్నా.
సో కోతి అయితే దిగేసింది అనమాట. సో యాజ్ టీస్ గా మనమైతే మా తమ్ముడు అయితే ఇప్పుడైతే చెట్టు అయితే ఎక్కుతాడు అనమాట.
అయ్యమ్మా
కష్టంగా అయితే చెట్టు ఎక్కుతున్నాడు చూడండి, అసలు ఎక్కడానికి కూడా వాటం లేదు. సో ఇక్కడైతే ముళ్ళు కంపలు ఘోరంగా ఉన్నాయి, పాపం ఎట్ట ఎక్కుతాడు. సగం అయితే ఎక్కాడు అనమాట.
చెట్లు మనకి అంతగా కంఫర్ట్గా లేవు గైస్. ఎక్కుంటే మంచిగా ఉంటే ఈ పాటలకి ఎక్కేస్తా ఉంటాం. ఎక్కుతా ఉన్నాడు. ఏమన్నా తాటి చెట్టు అరే
అది ఎట్లా పడతామా? ట్రై చేద్దాం.
నువ్వు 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 చెప్పులిప్పు చెప్పులు పాలు చెప్పులు ఇప్పేసాడు.
రే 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 మీరు ఎక్క బాకండి, రచ్చన్న అసలు చేయబాకండి రే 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 ఎక్కలే రే పడతారు రే. ఏం ఎక్కినావా? ఎక్కినట్టు ఎక్కి దిగేసినావా మంతాయ్?
అంత ఉన్నది.
అయ్యా స్టంట్లు వద్దయ్యా.
ఏ
సో కొద్దిగా గైస్ పాపం చూడండి గైస్, ముళ్ళు అంతా గుచ్చుకుని వస్తున్నట్టున్నాయి పాపం.
నాకు ఫ్యూచర్ గ్రేట్ ఫ్యూచర్ నాకు యూట్యూబ్లో ఉంటుంది. వెళ్ళిపోయా రే ముళ్ళు జాగ్రత్త రే, చూసుకో చూసుకుంటా పో చిన్నంగా.
వెళ్ళున్నాడు. జాగ్రత్త, కత్తి కత్తి పడుతుంది జాగ్రత్త
పడుతుంది కట్టి పడుతుంది.
జాగ్రత్త జాగ్రత్త. సో ముళ్ళు కూడా లెక్క చేయకుండా మా తమ్ముడు మా కోసం అయితే ఎంత దూరం ఎక్కేసాడు.
క్లాప్స్ బా.
జాగ్రత్త జాగ్రత్త. నిజంగా గైస్ ఆ ముళ్ళని అటు ఇటు తప్పించాలంటే మన వల్ల కాదు.
అలానే
ఇది చూడండి ఇంత ఉంది చెట్టు, వాడేమో ఇంత ఉన్నాడు, వాడు ఎక్కాడు చెట్టు. ఈడెక్కాడు కానీ ఈడా ఈడెక్కాడు కానీ సరిగ్గా ఎక్కలేవాడు. మనకి ఏ పొద్దున్న చెట్లు ఎక్కుతాడు చూడండి గాయ్స్, చాలా దగ్గరికి వెళ్ళిపోయాడు గాయస్.
మామిడికాయ చెట్లు ఎక్కమంటే
రే మామిడికాయ చెట్టు కూడా ఎక్కారు నిజం చెప్ప
ఎక్కేస్తా. మామిడికాయ చెట్టు ఎన్నిసార్లు ఎక్కున్నా స్వామి, మన దెబ్బకి ఇప్పుడు ఎక్కమంటాడు మామిడి చెట్టున
గైస్. ఒకసారి కామెంట్ చేయండి గైస్, మీరు ఎవరైనా కామెంట్ చేస్తే పక్క అయితే మామిడి చెట్టు ఎక్కేసా గైస్ ఏంటి, ఓకేనా?
ఎక్క.
అదనమాట. ఎందుకంటే వీడైతే కొంచెం దూరం వెళ్ళిపోయాడు చాలా దగ్గరికి కొద్దిగా.
మీరు దూరంగా రాడు, పైకి వెళ్ళి నాకు తాటికాయలు పడతాయి పైన.
పిట్టలు గిట్లని పోతున్నాయి గైస్. గైస్ గైస్ చూడండి చూడండి చూడండి, ఏమో పిట్ల గబ్బిలాలు రయ్యా, ఒరే గబ్బిలాలు రే గైస్.
వావ్ గబ్బులేరా అతుక్కుంది ఆడికి వెళ్ళేది
దీని మీద గబ్బిలే ఉంది గైస్, కనిపించట్లేదు స్వామి.
రే నాకు భయం అవుతుందిరా.
రే తమ్ముడా జాగ్రత్తనైనా అవునా ఎక్కేస్తున్నారా?
రే రే గబ్బిలే ఉంది రే రే లేరు లేరు, దాన్ని క్యాప్చర్ చేద్దాం. రే ఇద్దరు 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 గైస్, దీంట్లో కనిపించట్లా కానీ గబ్బిలాలు గైస్. ఒక ఇద్దో ఈ చెట్ల నుంచి మా తమ్ముడు ఎక్కిన చెట్ల నుంచి ఒక రెండు మూడు వచ్చా గైస్. స్వామి దీంట్లో గబ్బిలాలు కూడా ఉంటాయా?
అవి కూడా తినేస్తా నేను, అవి కూడా తినేస్తా.
మనిషి కాదురా నువ్వు,
నువ్వేరా కరోనా తీసుకొచ్చిందా
భూమి మీద ప్రతి ఒక్క జంతువు తింటా గాయస్ నేను, భూమి మీద ప్రతి ఒక్క జంతువు తింటా గాయస్ నేను.
రోజు రోజుకి చిత్తకర్త కుక్కలెక్క తయారవుతున్నావు.
గైస్? ఒకసారి కామెంట్ చేయండి గైస్, చూద్దాం.
మనిషి కాదు.
ఒకవేళ కామెంట్ చేస్తే ఒలే తినమంటే తినాలి.
చూసుకో ఇక్కడ.
ఏందమ్మా తింటా
ఓకే గైస్, మీకోసం ఏం తినమన్నారు తింటున్నారంట, ఒకసారి కామెంట్ చేయండి.
అటనే ఏమంటే చెప్ప కొంచెం మంచి మంచివి.
ఇప్పుడే కాదు ఏమన్నా భూమి మీద ఉండేటివన్నీ తింటా అన్నావా? సో మా తమ్ముడు అయితే ఎక్కేసాడు. ఇద్దండి గైస్, ఈ లాస్ట్లోనే కొద్దిగా ఎక్కాలంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది. సో ఫైనల్గా ఆడు కూడా ఎక్కేసాడు అనమాట.
వాడు కూడా ఒక మైక్ ఇచ్చేసిండే బాగున్నా.
పైన
గాయస్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇందాకంతా ఎండ ఉండింది, ఏదో గాలి విపరీతంగా తోలుతుంది గాయస్. ఇక్కడ చూడండి
వాన వచ్చేలాగా ఉంది చూడ, వాన వచ్చేలాగా ఉంది.
గాయస్, చూడండి గాయస్ మొత్తం మేఘాలు కమ్మేసుకున్నాయి గాయస్. మేము వచ్చే లోపల చూడండి మొత్తం అసలు వాన కూడా వచ్చేటట్టుంది, ఎగ్జాక్ట్గా తెలీదు.
ఇక్కడ అవసరం మనం మనం గూడూరులో
సో మేము ఇంటికి వెళ్ళే సమయానికి వాన కూడా రావచ్చు అని మేబీ అనుకుంటున్నాం. సో అక్కడైతే చెరువు ఉందన్నమాట.
వన్ పాయింట్ చేద్దాం అంతే.
సో అటు సైడ్ కూడా తాటి చెట్లు ఉన్నాయి.
ఫోన్లో వేసి
సో ఇక్కడ పెద్ద చెరువు ఉంది. సో ఆ చెరువు వల్ల ఇంకా అలా వెళ్ళడానికి కొద్దిగా కష్టం అనమాట. సో మా తమ్ముడు అయితే పైకి వెళ్ళిపోయాడు. ఇంకా కాసేపట్లో అయితే తాటికాయలు వచ్చేస్తాయి, మనం తినేద్దాం.
అంటే బా దూరం బాబా
సో గాయస్ గాయస్ మొత్తం చెట్లు విపరీతమైన గాలి తోలుతుంది, మేఘాలు కూడా నల్ల మేఘాలు వచ్చేస్తున్నాయి. I think ఇప్పుడు వాన పడచ్చు అనిపిస్తుంది, మేబీ కరెక్ట్గా తెలియదు. మా మా తమ్ముడు అయితే చెట్టు ఎక్కున్నాడు. చూడండి గాలి సౌండ్ చూడండి, మీకు వినిపిస్తుందో వినిపించట్లేదు కానీ ఇక్కడ నుంచి అయితే ఘోరంగా సౌండ్ వస్తుంది తాటికాయల చెట్ల నుంచి అయితే గాలి. ఇదండి ఇదండి చెట్లు కూడా ఊగిపోతున్నాయి. మా తమ్ముడేమో మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు గాయస్. ఇదండి అక్కడ ఉన్నాడు. సో గాయస్ నిజంగా చెమట్లు భయంకరంగా పడుతున్నాయి గాయస్, ఉబ్బ పడుతుంది. I think వాన పడచ్చు. ఇదండి మేఘాలు చూడండి ఎలా ఉన్నాయి. ఏమో మేఘ పడ వాన పడుతుందా?
పడాలి పడాల పడాలి పడాలి వర్షం పడాల.
అదే గాయస్. సో ఇప్పుడైతే రెండు గెలలు కొట్టాడు అనమాట. మూడోది కొద్దిగా నిలువు అనిపిస్తుంది.
ఎత్తుకొని మామిడి చెట్టు కిందకి వెళ్దాం.
మామిడి చెట్టు కింద ఏడాడ కూర్చున్నాం మంచిగా, ఆడే కూర్చున్నాం. వావ్ పడిపోయింది ఇంకోటి కూడా, మూడో గెల పడింది. ఇంకెన్ని గెలలు ఉన్నాయి చూద్దాం. నాలుగోది చిన్నదనమాట, నాలుగోది. గాలేమో విపరీతంగా తోలుతున్నా, వాన వస్తుందని భయం వేస్తున్నా, మూడేమో చెట్టు ఎక్కున్నా. Wow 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 wow.
సరే
So మా తమ్ముడు కొట్టిన కొన్ని తాటికలు ఎత్తుండి ఇద్దండి ఇక్కడ ఉన్నాయి. సో ఇంకా లోపల ఉన్నాయి అనమాట. ఇప్పుడైతే ఏరాలి వీటిని. ఇదండి ఎక్కడ పడిపోయి ఉన్నాయి, ఏడ పడిపోయి ఉన్నాయి, మొత్తం తాటికాయలే. అరే అక్కడే కూర్చొని తిన్నావురా. సో చూడండి గాయస్, వావ్ వావ్
యాంద్రా కళ ఇల్లు చేసింది లాగి
గాయస్ గాయస్ ఇద్దండి గాయస్ చూడండి గాయస్.
ఎద్దురు కదా
అబ్బా గాయస్ తాటికాయల వర్షం గాయస్. ఇద్దండి గాయస్, ఇద్దండి ఈడు కూడా దిగేశాడు. సో మా ఫ్రెండ్స్ అయితే ఏరుతా ఉన్నారు. యో బా చా చాలా ఉన్నాయి రా తాటికాయలు.
ఇప్పుడు ఏం చేస్తానంటే సపరేట్ కొల్లా ఇది కొట్టండి, సపరేట్ కొన్నట్టు కొట్టండి.
బా గాయస్ చూడండి గాయస్ ఎన్ని ఉన్నాయి. అబ్బా మనమే గాయస్ ఇవన్నీ ఇవ్వచ్చు.
ఫుల్ సరుకు బా, హెవెన్ సరుకు బా బా.
హెవెన్ హెవెన్ బాయ్
ఈరోజు ఫుల్ చచ్చిపోతాం.
ఈరోజు కడుపులు మండిపోతే
తిన్నోడికి తిన్నంత.
ఈరోజు చచ్చిపోతాం బా.
ఓకే ఓకే ఓకే
తటికెళ్తే
రే నువ్వు అప్పుడే కొట్టబాకరా ఉండరా. రే ఉరే ఉరే
షుగర్
రే రే టక్ కత్తి తగ్గుతుందిరా రే జాగ్రత్త. ఈ షట్టర్లో కూర్చొని వాళ్ళ వాళ్ళలా ఏం లే, వాన వచ్చిందంటే బ్లాస్ట్ ఇంటికి వెళ్ళి లోపల.
ఇందరా ఇందరా నువ్వు తిను. సరే నువ్వు కొట్టమన్నాను తినండి.
ఎవరో తినండి రా.
అబ్బా
టేస్ట్ చెప్పురా అట్టుందా?
తిన్న చెప్తా.
ఇప్పుడే కదరా తిన్నావా?
ఏది తినేసారు ఒక ముట్టు తినేసి ఉండరా.
ఏంటో తుర్రని సౌండ్ వచ్చింది, అయిపోయింది. మా ఫాస్ట్ ఉన్నాడు పాపం.
ఊరు నువ్వా? అయిపోయి ఒక నిమిషం కూడా గల.
ఎట్టని చెప్పు, ఇంకా సరిపోలేదంట, మళ్ళీ ఇంకొక తినేసి చెప్తానంటావా? ఏంది అన్నీ తినేసి
మళ్ళీ మాడతా. వేరేద్దాం కత్తి.
కత్తిద్దండి మా తమ్ముడి దగ్గర ఉంది కత్తి.
వాడు కొట్టిస్తానట.
ఒకే ఒక కత్తి తెచ్చాము.
ఎవడు కాయలు కావాలో ఇది తీసి.
రే అట్ట కాదురా నరికేది, టెంకాయ కాదురా అట్ట నరవుతున్నావు రే.
తినాలంటే తినవా?
టెంకాయ అనుకుని నరుకుతున్నాడు గైస్, నాకు అర్థం కావట్లేదు. అరే పట్టుకోరా అది, అది పట్టుకోవడం చూడండి వేసిద్ది ఎట్టా నరకాల్సింది.
నువ్వు టెంకాయ షాపులో పని చేస్తావు.
అట్టని చేతులు తగ్గొట్టుకుంటాను స్వామి.
ఏ లేదురా
నేను కళ్ళు గీసే గౌండ్ అంటావు అట్ట,
సార్, లేదు స్వామి.
ఊరే
ఏమ
కళ్ళు గీసే గౌండ్ అంటావు అట్ట. చెట్టు ఎక్కలేదు అయితే గౌడు అయితే నువ్వు
గౌడు కింద పనిచేసే గుమ్మస్తాని.
గుమాస్తావి.
క్లైమేట్ ఎట్టుందా? ఏందో అది అట్ట అయిపోయిందా?
గాయస్ ఏందో నల్లగా కమ్మేసింది గాయస్ నిజంగా.
మరా
దాన్ని మనకైతే సాయి ఒకటైతే కట్ చేసి పెట్టాడు.
తీసిన రా, తీస్తే మేము కొట్టిస్తాను రా నాకు.
సో గాయస్ చూడండి గాయస్, కాయ ఎలా ఉందో, ఇద్దరంటే కాయ తినాలి గాయస్. వచ్చిన దానికి అంత కష్టపడి ఒక థర్టీ కిలోమీటర్స్ వచ్చి ఉంటామా, అటు ఇటు ఒక థర్టీ కిలోమీటర్స్ వచ్చి ఉంటాము. వచ్చిన దానికి వర్త్ అనమాట. గాయస్ మా తమ్ముడు వాళ్ళైతే వానైతే వద్ద చూడండి గాయస్, నల్లగా కమ్ముకొని వస్తుంది. మీకు ఎన్ని నుంచి కనిపించట్లే కానీ చట్టంలో ఉన్నాం మేము. ఎక్కడి నుంచి అయితే వెళ్ళిపోదాం మనం ఫస్ట్, ఎక్కడైనా మంచి ప్లేస్కి వెళ్ళి వాన వస్తున్నా కూడా మన వాళ్ళు అయితే తినడం అయితే ఆపట్లేదు. నేనైతే ఇద్దండి గాయస్, ఒక్కాయి కూడా తినలే అప్పటికి ఇద్దండి, ఇంకా ఒకటే సగమే తిన్నా.
రాదురా తిన్నీరా,
ఇద్దండి అన్నదమ్ముళ్ళు అన్నదమ్ములు పోటీలు మరీ పెట్టుకొని మరీ తినేస్తున్నారు గాయస్.
ఒరే మళ్ళీ తిందువిరా.
ఆగురా తిన్నావా?
మనం కూడా తిన్నాం.
నువ్వు తినకూడదు మచ్చా, నువ్వు తినకూడదు అట్ట.
అట్టా అబ్బా బాగుంది గాయస్, కాకపోతే ఏందో వేడిగా ఉంది. ఇదండి గాయస్ మేఘాలు చూడండి గాయస్, వెళ్తా ఉన్నాయి మేఘాలు. క్లైమేట్ అయితే బేబచ్చంగా ఉంది గాయస్ నిజంగా. ఏమావా క్లైమేట్ ఆసమ్ అసలు,
సూపర్. దిగాల్సి హర్రర్ మూవీస్.
హర్రర్ మూవీలో ఉన్నట్టుంది. తాటికాయలు కూడా భలే తీయగా ఉన్నాయి కానీ కొద్దిగా వేడిగా ఉన్నాయి అనమాట, కొద్దిగా వేడిగా తగులుతున్నాయి. అబ్బా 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 వచ్చిన దానికి వర్త్ కదా మామ, వచ్చిన దానికి వర్త్ గాయస్. Awesome guys. చాలా మంది సిటీస్ లో పాపం డబ్బులు పెట్టి కొనుక్కుంటారు, మా ఆయన చూడండి ఫ్రీగా దొరుకుతున్నాయి చూడండి, మొత్తం తాటికాయలే. వచ్చేయండి వచ్చేయండి అందరూ తినేద్దాం.
మళ్ళా తప్పుగా అనుకుంటున్నాను మేము అనుకోబాకండి గైస్, మేము ఏదో అలా వచ్చాం. మీరు కూడా మీ విలేజ్లోకి వెళ్ళి
సమ్మర్కి వెళ్ళాలి విలేజ్కి, అట్టేనా సమ్మర్కి వెళ్ళకపోతే అట్ట ఇంకెప్పుడు వెళ్తాం
అది గైస్, అది మీరైతే తప్ప తప్పకుండా అయితే సిటీస్లో ఉండాలైతే సమ్మర్కి మీ విలేజ్కి వెళ్ళి పక్క అయితే ఒకసారి ఎంజాయ్ చేయండి గాయస్. విలేజ్లోనే గాయస్ అసలు కిక్ ఉండేది. చూడండి మనకి తాటికాయలు దొరికాయి, ఈ నేచరు కొద్దిగా మంచిగా ఉండాలి గాయస్ నిజంగా. ఒకసారి అయితే పక్క అయితే సమ్మర్లో అయితే విలేజ్కి అయితే వెళ్ళి మా అలాగైతే మీరు కూడా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాం మేము కూడా. సో ఇది చూడండి ఎలా తినేస్తున్నాడు రే మచ్చా, కుక్కలాగా
గాయస్.
వర్షం పడిపోతుంది.
వాన అయితే పడుతుంది గాయస్.
వాన పడుతుంది.
గబాని ఎత్తుకెళ్ళాలి గోతం వేసుకొని. మీ తమ్ముడు వాళ్ళకి ఫోన్ చేయకూడదా?
వస్తుంది వస్తుంది
వస్తున్నారంట, కాల్ చేసాం. చూడండి గాయస్, అన్నీ తీసుకొని వచ్చి ఇక్కడైతే పెట్టేసాం.
మా చూడండి గైస్, చూడండి గైస్ ఎన్ని తోటకాయలా
ఇంకా వదిలేరా
చీక్ చీక్ చిన్న చిన్న ఉన్నాయి వేస్తే ఏరొద్దు గాయస్.
గోతం దాని వాడిని.
వాన వచ్చాము, వాన అసలు మేము వస్తే మేము ఆడికి వస్తే ఆడ ప్రళయం స్టార్ట్ అవుతుంది అనమాట. Gudur pareshan boys welcome చెప్తుంది గాయస్ రైను.
అంతే
Gudur pareshan boys welcome చెప్తుంది గాయస్ రైను.
అంతే. సాయి చూడండి ఎట్లా కూర్చున్నాడు.
అమ్మా వావ్ గాయస్, సైడ్ చూడండి గాయస్ నిజంగా అమ్మ
వామ్మో క్లైమేట్ చూడండి గాయస్.
వర్షం చూడండి గాయస్, ఈరోజు మమ్మల్ని బొగ్గు బాలు చేసేసింది. చూడండి చుట్టూ మొత్తం మేఘాలే. అసలు చూడండి క్లైమేట్ అట్లా ఉందో. తాటికాయలు ఉన్నాయి. ఈ ఇక్కడ నుంచి మేము దాదాపు చాలా దూరం మోసుకెళ్ళాలన్నమాట. బా మామూలు టాస్క్ కాదు గాయస్ ఇప్పుడు దాకైతే. మా లక్కో మా అదృష్టమో, వాళ్ళు పడ్డం లక్ అయితే అదృష్టం దురదృష్టం రెండు అనమాట. సో వాన పడుతుందని ఎంజాయ్ చేయాలా, తాటికాయలకి తాటికాయలు తింటున్నామని ఎంజాయ్ చేయాలా. సో గాయస్ ఫైనల్గా అయితే మేమైతే ఉన్న తాటికాయలు అన్నీ తీసుకొచ్చేసాం అనమాట. వాన అయితే ఘోరంగా పడుతుంది గాయస్, ఇద్దండి చూడండి మెరుపులు, ఈ వాన అబ్బా బోరాన్ బోరాన్ గాయస్. ఇదండి ఈ తాటికాయలు ఈ బస్తాను మోసుకొచ్చే లోపల మాకైతే దోల తిరిపింది. అండ్ ఇప్పుడైతే మేమైతే ఒక థర్టీ కిలోమీటర్స్ వెళ్ళాలన్నమాట. సో పెద్ద టాస్క్ ఈ వానలో వెళ్ళాలంటే ఇదండి ఇవన్నీ మోసుకెళ్ళాలి. ఎలా సంజు మనం వెళ్తాం అనుకుంటున్నావా? సో సో గాయస్ నిజంగా it is climate అయితే బోరాన్ గాయస్.
ఎలాగెళ్తాం బా, మెరుపులైందబ్బా.
సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చేసినట్టయితే మీ బుద్ధి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ మంచి మంచి లైక్ చేసి అలా ఒకసారి కామెంట్ చేస్తారనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Bye guys, see in the next video. అందరికీ బాయ్ బాయ్.